Kabir Das ఆయన ఏం చెప్తాడంటే, గురువు దేవుళ్ళకు కోపం వచ్చినా సరే ఏం పర్వాలేదు, గురువు చెబుతాడు నీకు మార్గాన్ని. అయ్యా నువ్వు ఇలా తప్పు చేసావు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఇలా కోపం వచ్చింది, దేవుడికి కోపం వచ్చింది, నువ్వు ఇలా ప్రవర్తించు అని గురువు చెప్తాడు. అదే అప్పుడు గురువు చెప్పినట్టుగా శిష్యుడు వింటాడు. వినేసరికి ఏమవుతుందండి, చక్కగా ఆ దేవుడి కోపం పోతుంది. అదే గురువుకే కోపం వచ్చేసింది అనుకో, ఇక దేవతలకు ఎందుకు కోపం వచ్చిందో కారణం చెప్పేవాళ్ళు ఉండరు. అప్పుడు ఏమవుతుందండి, ఈ యొక్క దేవతల యొక్క కోపం అలాగే ఉంటుంది, వీళ్ళ వీడి మీద ఉన్నటువంటి శాపం, జీవుడి మీద ఉన్నటువంటి శాపం అలాగే ఉండిపోతుంది. కాబట్టి త్రిమూర్తుల కంటే కూడా అధికమైనటువంటి వాడు గురుడు, త్రిమూర్తుల స్వరూపుడు ఆయన. కాబట్టి ఆ మార్గాన్ని గురు రూపంలో మాత్రమే చెప్తాడు. అదే సిద్ధ మహాముని నామధారకుడికి ఈ అధ్యాయంలో చెప్తాడు. ఏమని చెప్తాడు? ఒకవేళ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారకులు కదా, వాళ్ళ దేవతలు కదా, అటువంటి వాళ్ళు గురువులు ఎలా అయ్యారు వాళ్ళు? తర్వాత విష్ణువు రుద్రుడు అంటే శివుడు కోపంలో వచ్చారండి. కోపంలో ఉంటే గురుదేవులు వాళ్ళని శిక్షిస్తాడు, ఎవరైతే కోపగించిన పక్షంలో. మరి ఒకవేళ గురువే కనుక కోపగించుకున్న పక్షంలో వారి కోపానికి గురైన వారిని రక్షించేవారు ఎవరండి? మా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కోపం వస్తే వాళ్ళని రక్షించడానికి గురువు లేనప్పుడు గురువు కోపం వచ్చింది, మార్గం చెప్పడు, అప్పుడు ఎలా నా పరిస్థితి వాళ్ళ పరిస్థితి అని చెప్పి అడుగుతాడు. ఈ మాటలు ఏ శాస్త్రంలో చెప్పబడ్డాయి? పామర జనం చెప్పినవా అని చెప్తే ఏ పురాణంలో ఉందో తెలియజేయండి, నా సందేహాన్ని నివృత్తి చేయండి అని అడిగితే అప్పుడు అప్పుడు మాత్రమే నా హృదయంలో ద్వంద్వం నశిస్తుంది. అంటే దేవుణ్ణి నమ్మాలా, గురువుని నమ్మాలా వద్దా, ఇలా రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి కదా. ద్వంద్వ వైఖరి అంటే దేన్ని నిర్ణయించుకోలేం. అప్పుడు ఆ ద్వంద్వం నశించదు. తదేక భక్తితో గురువుల్ని నేను ధ్యానించలేను ఈ ద్వంద్వం నశించేంత వరకు అని అడుగుతాడు. అప్పుడు యోగి బొంగవుడుని వేడుకుంటే అప్పుడు ఆయన సిద్ధమహాముని చెబుతున్నాడు సంతోషించి. ఏమన్నాడు? నా మాటలన్నీ కూడా వేదవాక్కులు నాయన, వాటిని అనుసరించే నేను చెబుతున్నాను. బ్రహ్మదేవుని ముఖం నుంచి నాలుగు వేదాలు అవతరించాయి. ఆ వేదాలు అవన్నీ కూడా పద్దెనిమిది మహాపురాణాలు రాయబడ్డాయి. తర్వాత వాటిలో బ్రహ్మ వైవర్తన పురాణం అని ఉంది. ముల్లోకాల్లో కూడా చాలా ప్రఖ్యాతమైనటువంటిది, ప్రసిద్ధి చెందినటువంటిది. నారాయణుడంటే విష్ణుమూర్తి. ఆయన తానే స్వయంగా ఆ ద్వాపర యుగం చివరిలో వ్యాస మహర్షిగా అవతరించాడు. మనకు వ్యాస మహర్షి ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అవతారం. మరి వారు భూమిపై బ్రహ్మవాక్యాన్ని ప్రకాశింపజేశారు. ఆ వ్యాసుల వారి యొక్క నుంచి సకల శాస్త్రాలు ఇవన్నీ కూడా ఎవరు నేర్చుకున్నారంటే ఇతర సకల ముని ఋషులు అందరూ కూడా వాటిని నేర్చుకున్నాడు. బ్రహ్మ వైవర్తన పురాణంలో బ్రహ్మదేవుడు కలియుగ కలిపురుషుడికి గురుదేవుల మహిమల్ని వివరించారన్నమాట. అంటే బ్రహ్మదేవుడికి కలిపురుషుడికి ఎలాంటి ఇలా గురుదేవుల యొక్క మనం దత్తాత్రేయ స్వామి వారి యొక్క మహిమల్ని ఆయన తెలియజేశాడు. అదేమిటో తెలుసుకుందాం. సిద్ధ మహాముని చెప్పినటువంటి మాటలను విన్నటువంటి నామధారకుల్లో ఇంకా ఆసక్తి పెరిగింది, ఏంటి గురుదేవుల గురించి చెప్పాడా ఎలాగా అని. అందుకని కుతూహలంతో, సిద్ధయోగీశ్వర మహాముని, మీరు అజ్ఞాన తిమిరాన్ని అంటే అజ్ఞానం అనేటటువంటి తిమిరం ఆ చీకటిని పోగొట్టేటటువంటి భాస్కరుడిలాగా కనబడుతున్నారు మీరు, సూర్యుడిలాగా. భవసాగర తరణానికి సహకరించండి. బ్రహ్మదేవుడు కలియుగానికి ఏమని చెప్పాడు స్వామి, ఏ కారణం చేత చెప్పాడు, ఆ వివరాలన్నీ నాకు చెప్పండి అని అంటే, అప్పుడు పృథ్వీకి అంటే భూమికి ప్రళయం వచ్చింది. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు ఏం చేశాడంటే వటపత్ర సాయిగా అంటే మర్రి చెట్టు ఆకు మీద కూర్చొని అవ్యక్త రూపుడై అంటే ఎవరికి కూడా కనబడకుండా పా చక్కగా మర్యాకపై శమ పడుకున్నాడు. అప్పుడు నారాయణుడి మనస్సులో మాత్రం ఇంకా చైతన్యం ఉంది, కదిలే శక్తి ఉంది. అంటే అమ్మవారు జాగ్రత్త అవస్థలోనే ఉన్నాడు శ్రీమన్నారాయణమూర్తి. కాబట్టి సృష్టిని ఆరంభించాలని ఆలోచన వచ్చింది ఆయనకి, ప్రారంభించాలని. అప్పుడు వెంటనే నాభికమలం ఉత్పన్నమైందని ఆయన యొక్క బొడ్డు నుంచి ఒక పువ్వు పుట్టింది, తామర పువ్వు. అదే త్రైలోక్య రచనకి ఆధారభూతమైనటువంటిది అనమాట. అదే మొత్తం ఈ సృష్టి మూలం. ఆ బ్రహ్మ అందులో పుట్టాడు. ఆ కమలంలోనే బ్రహ్మ ఉద్భవించాడు, పుట్టాడు. వెంటనే నాలుగు దిక్కుల్ని ఇలా చూశాడు బ్రహ్మదేవుడు. నాలుగు ముఖాలు ఏర్పడ్డాయి బ్రహ్మదేవుడికి. నేను అందరికంటే బలవంతుణ్ణి అనుకున్నాడు, వివేకవంతుణ్ణి, చాలా తెలివైన వాడిని అని బ్రహ్మ అనుకున్నాడు. నన్ను మించిన వారు ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వినిపించే ఆ మాటలు నవ్వుకొని ఆయనకి నవ్వు వచ్చింది. అందుకే నేను ఉన్నాను, నేను మహావిష్ణువుని, నన్ను భజించు, నువ్వు నన్ను పూజించు అని చెప్పి ఆజ్ఞాపించాడు. మరి మహావిష్ణువుని చూడగానే బ్రహ్మదేవుడు ఆనందంతో శ్రీహరికి నమస్కరించాడు. విష్ణువుకి పరి పరి విధాలుగా కీర్తించాడు. అప్పుడు నారాయణుడికి ఎంతో సంతోషం కలిగింది. ఇప్పుడు మొత్తం సమస్తం సృష్టిలో ఒక్కడే ఉంటే బ్రహ్మదేవుడు భయం వేస్తుంది, ఆయన ఒక్కడే ఉన్నాడు. అందుకని మనకు ఎలా భయం వేస్తుందో అలా. అప్పుడు వెంటనే ఇంకొక వ్యక్తి చూస్తే మనం ఎంతైతే సంతోషపడతామో, అప్పుడు ఢిల్లీ వెళ్తామండి మనం, ఢిల్లీ వెళ్తే తెలుగు వాళ్ళు మనకు రాగానే మన తెలుగోళ్ళ తెలుగోళ్ళ అని ఎంతో ప్రేమించేస్తారు. అలాగే ఇతర దేశాలకి మనం అమెరికా వెళ్ళినప్పుడు తెలుగోళ్ళ తెలుగోళ్ళ అని అక్కడ ఆప్యాయత పెరిగిపోద్ది. ఇదే ఆప్యాయత ఇక్కడ చూపించరాలు. ఆ విధంగా బ్రహ్మదేవుడికి చక్కగా శ్రీ మహావిష్ణువుని చూడగానే ఆనందం వేసేసి పూజించేశాడు. బాగుంది. బ్రహ్మదేవుడు నా సృష్టికి శ్రీకారం ఎలా చుట్టాలో కూడా నాకు తెలియదు స్వామి. బ్రహ్మదేవుడు ఓపెన్గా చెప్పాడు విష్ణుమూర్తికి, నన్ను సృష్టిని నేను సృష్టిని ఎలా సృష్టించాలో తెలియదు నాకు, ఆ క్రమ నా వరుసను ఎలాగా దయచేసి వివరించండి అంటే శ్రీ మహావిష్ణువు ఆ వేదాలను తీసుకో అని చెప్పేసి తన వద్ద ఉన్నటువంటి వేదాలని బ్రహ్మదేవుడికి ఇస్తాడు. బ్రహ్మదేవుడికి ఇస్తే ఆ వేదాల సృష్టి రచనాక్రమం ఉందన్నమాట. ఎలా సృష్టించాలి ఏంటి అన్నది వేదాల్లో చెప్పబడింది. దాని ప్రకారం బ్రహ్మ బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, వీటిని సృష్టిస్తాడు. సృష్టించి వాటిని ప్ర ప్రకాశింపజేయి అని చెప్పాడు. బాగుంది. అప్పుడు విష్ణు ఆదేశించినట్లే సృష్టిని ప్రారంభించాడు. బ్రహ్మ ఒక క్రమానుగతంగా వివిధ స్థావర జంగమ స్వేదజ అండజ జారజ ఉద్భిజాలను రూపొందించాడనమాట. అలాగే సనక సనందన ఋషుల్ని సృష్టించాడు. వారంతా కూడా బ్రహ్మనిష్ట గరిష్ఠులు అనమాట. వాళ్ళు సృష్టిని మరింత విస్తరించడానికి మరీచాది మహర్షుల్ని ఉత్పన్నం చేశాడనమాట ఋషుల్ని. తర్వాత కృత త్రేత ద్వాపర కలియుగాలను పుట్టించాడు. తర్వాత వాటికి భూమి మీద అధికారం చలాయించడానికి వేరు వేరు కాల అవధుల్ని, అంటే లిమిటేషన్స్ ఆఫ్ the టైమ్ని నిర్ణయించాడు. కృతయుగ లక్షణాలు ఏమిటి ఉంటాయో తెలుసా? కృతయుగంలో ఫస్ట్ అందరూ ప్రజలంతా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నిజాలు పలుకుతారు, సత్య భాషణం, వైరాగ్య భావంతో ఉంటారు వాళ్ళు. యజ్ఞోపవీతాన్ని ఆభరణంగా ధరిస్తారు వాళ్ళు, అదొక బంగారం వేసుకున్నట్టు మెడలో రుద్రాక్షమాలను ధరించడం మొదలైనవి. ఇక బ్రహ్మ ముందుగా సత్యయుగాన్ని పిలిచాడు. పిలిచి నువ్వు భూలోకానికి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆయన వినయంతో బ్రహ్మదేవుడికి నమస్కారం చేసి, ఓ బ్రహ్మదేవా, భూలోకంలో అనేటువంటి ప్రజలు అసత్యం పలికేవారు పలుకుతారు. ఆ కాలంలో కూడా అంతే, భూలోకంలో ప్రజలంటే మనం అసత్యాలు పలుకుతానే ఉంటాం, పరనిందా పరాయణులు ఇతరులను నిందిస్తూనే ఉంటాం అన్నమాట. కాబట్టి నేను వారు నాకు సహాయం చెయ్యరు, మరి అక్కడ నేను ఎలా ప్రవర్తించాలి అని అడిగాడు. అప్పుడు సత్యయుగం చెప్పిన మాటలు విన్నటువంటి బ్రహ్మదేవుడు ఏంటంటాడంటే, నీవు సత్వగుణంతో, అంటే కోపం గీపం లేకుండా ప్రవర్తిస్తూ కొంత సమయం గడుపు, నీవు చివరి వరకు ఉండాల్సినటువంటి అవసరం లేదు, త్వరలోనే మరో యుగాన్ని నేను పంపించేస్తాను యుగ పురుషుణ్ణి, అంతవరకు నీవు ఏదో ఒక విధంగా కాలక్షేపం చేసి రా అని చెప్పి పంపుతాడు. అప్పుడు కృతపురుషుడు బ్రహ్మాజ్ఞ మేరకు ఆయన ఏం చేశాడండి, భూలోకానికి వచ్చాడు. వచ్చి తర్వాత త్రేతాయుగాన్ని భూమిపైకి పంపించాడు బ్రహ్మ. ఆ యుగ పురుషుడు ఎక్కడ ఆ యుగంలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే కర్మ ప్రవర్తకుడై ఉన్నాడు. ప్రజలంతా కర్మ చేస్తూ ఉంటారు. అంతవరకు అందరూ ధర్మశాస్త్రాల ప్రకారం నడుచుకునేటటువంటి వారు, యజ్ఞ యాగాదులు కర్మలను ఆచరిస్తూ ఉండేవారు. అంత అంతా త్రేతాయుగంలో అలా ఉండేవారు. ఆ తర్వాత ద్వాపర యుగం వచ్చేసింది. ఈయన బ్రహ్మదేవుడు పంపించాడు. ఆ యుగ పురుషుని ప్రభావంతో ద్వాపర యుగ ప్రజలు కత్తులు ధనుర్బాణాలు తిరిగేసి ధరించి తిరిగేటటువంటి వారు. కాఠిన్యంతో ఉన్నా కూడా దయ ఉండేది కృష్ణుడి కాలంలో మనుషులకి. కాబట్టి అలాగా వాళ్ళు కలిగి ఉండారు, పాపపుణ్యాలను సరిసమానంగా ఆచరిస్తూ ఉండేవారు. ఇక ఆ తర్వాత ద్వాపర యుగానికి అంత్యకాలం వచ్చేసింది. బ్రహ్మదేవుడు కలిపురుషుని పిలిపి పంపించాడు. పిలిపించి ముందు చెప్తుంటే అతను ఎలా ఉన్నాడంటే పిశాచిలాగా ముఖం పెట్టుకొని ఉన్నాడు బ్రహ్మదేవుడు ముందు. ఎటువంటి ఆలోచన లేకుండా మతిహీనుడిలాగా వచ్చి బ్రహ్మ ముందు నిలబడ్డాడు. అతను తల వంచుకొని ఉన్నాడు. మహాక్రూరుడు, దయారహితుడు, దయ ఉండదనమాట, క్రూరత్వమే. ఇక కలహం ద్వేషాలని వెంట పెట్టుకొని వచ్చాడు. గొడవలు ఇవన్నీ, ద్వేషం ఒకళ్ళ మీద ఒకరు ఏడవడం ద్వేషం. అలా వచ్చి కలి ఎడమ చేతితో ఏం పట్టుకున్నాడు? శిస్నాన్ని, అంటే మన పోస్ట్ ఆఫీసుని పట్టుకున్నాడు, లింగాన్ని, పురుషాంగాన్ని పట్టుకున్నాడు. పట్టుకుని కుడి చేత్తో నాలుకను పట్టుకున్నాడు, ఎడమ చేత్తో శిస్నాన్ని పట్టుకున్నాడు. ఉత్సాహంతో గంతులు వేశాడు. ముఖాన్ని అష్టవంకర్లు తిప్పి వెటకారాలు ఎక్కువ చేస్తామన్నమాట కలియుగంలో. కాబట్టి నవ్వుతాడు, ఉన్నట్టుండి నవ్వుతాడు, అంతా వక్రమే అనమాట వక్రబుద్ధి. ఆ వక్రబుద్ధిని బ్రహ్మదేవుడు కూడా వక్రంగానే చూస్తూ ఆజ్ఞాపించండి బ్రహ్మదేవా అన్నాడు. అంటే కలి అవతారాన్ని చూడగానే బ్రహ్మదేవుడికి నవ్వు వచ్చింది. నవ్వు వచ్చి అలా నవ్వుతూనే, ఓయి కలి, నువ్వు లింగాన్ని శిస్న శిస్నాన్ని ఎందుకు పట్టుకున్నావు అని అడిగాడు. ఓ దేవా, నేను యావత్ జగత్తుని కూడా గెలవగలను నేను అని చెప్తున్నాడు కలిపురుషుడు. కానీ లింగ జిహ్వాలను అదుపు చేసుకున్న వారిని మాత్రం గెలవలేను. అదనమాట కలియుగంలో కామానికి లోనవ్వకూడదు, జిహ్వ ఇతర పరనింద, ఇతరులు నిందించకుండా ఈ నోరు కంట్రోలు, ఆ తర్వాత కామం కంట్రోల్ చేసుకున్నటువంటి వాళ్ళని కలిపురుషుడు గెలవలేడు. ఈ విషయాన్ని సూచించడానికే నాలికని శిస్నాన్ని పట్టుకొని తిరుగుతుంటాను అని చెప్పాడు. కలి మాటలకు విన్నటువంటి బ్రహ్మదేవుడు ఏం చెప్తాడో తెలుసా? భూలోకానికి వెళ్ళి నీ రాజ్యాన్ని పాలించుకో అని చెప్పాడు. ఆ కలిమహారాజు తన అతి వినయంతో ప్రకటించాడు, ఏమని? మీరు నన్ను భూమిపైకి పంపుతున్నారు, అక్కడ నా పాలన ఎలాగుంటుందో కొంచెం వినండి. నేను ధర్మాన్ని నాశనం చేసేస్తాను, లోకంలో గర్వం అహంకారం ప్రజల్లో పెంచి పడేస్తాను, మత్సర్యాలను అంటే నా పిల్లం నా పిల్లలు అని చెప్పేసి లోభాన్ని మత్సర్యాలని పెంచేస్తాను, నింద కలహం ఒకళ్ళు ఒక్కొక్కళ్ళని గొడవలు పెట్టేస్తా, అవే నా ఆయుధాలు, పరద్రవ్యాన్ని అపహరించేసేలాగా చేసేస్తాను జనాల్ని, పరపీడన పరాయణులు నాకు బంధువులు, అటువంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, మాత్సర్యం గర్వాలు నాకు ఆత్మీయ నేస్తాలు, స్నేహితులు, కొంగల్లా జపాలు చేసేటటువంటి దొంగ సన్యాసులు దొంగ గురువులు నాకు చాలా ఇష్టం, పరుల్ని వంచించి మోసం చేసి జీవించేవారంటే వంచకులంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి పుణ్య పురుషులు మాత్రం నాకు పరమశత్రువులు. ఇవన్నీ మీకు సమ్మతమేనా? అలా అయితే నేను భూలోకానికి వెళ్తానంటాడు. కలిపురుషుడు చెప్పిన మాటలు విని బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఉపదేశం చేశాడు. నాయన, కలియుగంలో పరులకి నరులకి చాలా ఆయుష్ తక్కువ, చాలా వంద సంవత్సరాలు ఎక్కువ అని చాలా బిల్డప్ ఇచ్చి అన్నీ చేస్తారు, వాళ్ళకి ఆయుర్దాయం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే పోతుంది నాయన. తక్కువ పూర్వయుగాల్లో మనుషులకి ఏంటంటే పులోమన ఆయుష్ ఉండేది, వేల వేల సంవత్సరాలు. కాబట్టి వాళ్ళు ఏళ్ళ తరబడి కూర్చొని శివుడు తపస్సులు పూజలు పునస్కారాలు చేసేయడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు వారు ఎంతో కాలంగా భూమిపై కష్టాలు అనుభవించాల్సి వచ్చేది. ఆ తర్వాత మాత్రమే వారికి మోక్షం లభించేది. కాబట్టి ఇప్పుడు కలియుగం రాబోతుంది కదా, అందరూ అల్పాయుష్కులే కావడం నీకు వీళ్ళకి శీఘ్రంగా తొందరగా ఫలితం వచ్చేయాలా అని చెప్పేసి అట్లాంటి పూజలు ఏంటి జపతపాలు ఏముంటాయో కోరుకుంటారు. అడ్డదారులు అయినా సరే నేను వీలైనంత త్వరలో పరమపదాన్ని మోక్షాన్ని పొందాలి అని ఆతృత పడుతూ ఉంటారు. బ్రహ్మ జిజ్ఞాసులైన వారు మాత్రం పుణ్యకార్యాలను ఆచరిస్తూ ఉంటారు. అటువంటి వారికి నీవు సహకరించాల్సి ఉంటుంది. అంటే ఊరికనే దొంగ పూజలు చేస్తే సరిపోదు అనమాట. కలియుగంలో మనము ఎలా ఉండాలా, బ్రహ్మ బ్రహ్మజ్ఞానాన్ని కలిగి తర్వాత పుణ్యకార్యాలను చేయాలి, అది నిజమైన పూజ అంటే అర్థం. అలా మాటలు బ్రహ్మదేవుడు వినగానే, మాటలు వినగానే కలిపురుషుడు అసహనంతో, ఆడికి అసలు ఓపిక తక్కువ కదా, ఇలా అంటాడనమాట. మీరు చెప్పిన ప్రజలు నాకు శత్రువులండి వాళ్ళు, అటువంటి వాళ్ళ మధ్య వైర్ల మధ్య నేను ఎలాగా తిరుగుతాను, నా రాజ్యాన్ని ఎలా పాలిస్తాను, ధర్మాత్మల మధ్య పుణ్యాత్మల మాట చెవిని పడితేనే నా శరీరం వణికిపోతుంది. సమస్త భూమండలంలో మన భారత భారతదేశం అంతా కూడా పుణ్యం, ప్రజలు ఎక్కువ పుణ్యవంతులు ఉంటారు, పుణ్యాత్ములు ఉంటారు. నేను అక్కడికి వెళ్ళగానే నన్ను వాళ్ళు నన్ను తరిమేస్తారండి. ముందే నాకు సజ్జనులు అంటే ఓ పక్క మంటండి, నాకు మరొక పక్క భయం అండి. అటువంటి వారి మధ్య నా పాలన ఎలా సాధ్యపడద్ది, సాధ్యపడదు సార్ అని చెప్తాడు. కలిమాటలు వినగానే బ్రహ్మదేవుడి ముఖంలో చిరునవ్వు నవ్వుకున్నాడు వీడి ప్రశ్నలకి. ఆయన నవ్వును ఆపుకుంటూ కాలాత్ముడు అంటే కాలానికి కూడా ఆత్మ, మనకి ఎలాగైతే జీవాత్మ, మనకి జీవుడికి ఆత్మ లోపలుందో అలా కాలానికి కూడా ఆత్మను సృష్టించి కాలాత్ముడిని కూడా నీతో తీసుకువెళ్ళు. ఆ కాలాత్ముడు ఏం చేస్తాడంటే ధర్మబుద్ధి కలిగినటువంటి వారిలో కూడా ప్రవేశిస్తాడు. అంటే ధర్మంగా ఉండేవారిలో కూడా ప్రవేశించి అధర్మాన్ని ప్రేరేపిస్తాడు, వాడిని చేసేయి అధర్మం చేసేయని. పుణ్యాత్మల్లో కూడా ప్రవేశించేస్తాడు, పాప పనులు చెయ్యి చెయ్యి అని లోపల నుంచి చెప్తూ ఉంటుంది అనమాట. ఇతన్ని మించినటువంటి కార్యసాధకుడు లేడనమాట, ఏ పనైనా సరే చేసేస్తాడు. అప్పుడు కలిపురుషుడు ఏమంటాడు, ఎవరెవరు నాకు శత్రువులు చెబుతాను వినండి సార్. ఎవరైతే హరిహర బ్రహ్మలను ధ్యానం చేసేవారు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు నాకు శత్రువులు. ధర్మాన్ని పరాయణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ఇష్టం లేదు. గంగా తీరంలో నివసించే వాళ్ళు అంటే నాకు కోపం. వారణాసి కాశీలో ఉండేవాళ్ళు తీర్థయాత్రలు చేసేవారంటే నాకు అసహ్యం, వాళ్ళని నేనేం చేయలేను కాబట్టి. పురాణ పఠనము శ్రవణం చేసేవారు వినేవాళ్ళు, దాన ధర్మాలు చేసేవాళ్ళు అంటే నాకు ఇష్టం లేదు. శాంత చిత్తులు నాకు అసలు ఇష్టం లేరు. శ్రద్ధాభక్తులతో పుణ్యకార్యాలు చేసేవాళ్ళు అంటే నాకు మంట. ముక్కుసూటిగా జీవించేవారంటే నాకు చాలా కంపరము. భార్యాభర్తలను మాత్రమే ప్రేమించుకుంటున్నారు, నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య అని ఎవరైతే జీవిస్తారో స్వార్థపరులుగా, అటువంటి వాళ్ళ సంఘ సమాజానికి మనం ఏం సేవ చేయకుండా అలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, ప్రీతిపాత్రులు. వేదాలని శాస్త్రాలను దూషించేవారంటే నాకు మహా ఇష్టం. ఆ తర్వాత శివుడు వేరు విష్ణువు వేరు అని హరిహరుల్ని వేరుగా చూసేటటువంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాడు. అంటే హరిహరుల్ని ఎప్పుడు కూడా శివుడు విష్ణువుని తేడాగా చూస్తే నరకం డైరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ యొక్క శివుడు విష్ణువు ఇద్దరు ఒకటే అని తెలుసుకోండి. కాబట్టి దుమ్మెత్తి హరిహరుని వేరే వేరే అని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు శైవులు వీరశైవులు వైష్ణవులు వీర వైష్ణవులు శైవులు వైష్ణవులు తిట్టేసుకుని దుమ్మెత్తి పోసుకుంటే చాలా ఇష్టం నాకు అటువంటి వాళ్ళు. శివ విష్ణు దూషకులు నాకు బాగా నచ్చుతారు. కానీ ఎవరైతే జితేంద్రులైపోయి ఇంద్రియాలన్నీ అదుపులో పెట్టేసుకొని వాళ్ళు త్రిమూర్తుల్ని అంటే బ్రహ్మ బ్రహ్మని ఈ యొక్క హరిహరులు శివుడు విష్ణువుని ఎవరైతే భజిస్తూ ఉంటారో, ముఖ్యంగా విష్ణువుని శివుని భజిస్తూ ఉంటారో, రాగద్వేషాలను జయించినటువంటి వాళ్ళు నాకు ఎంత మాత్రం కూడా నచ్చరు. వారిని చూస్తే నాకెందుకో ఒళ్ళు మండుతూ ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు ఓరి కలి బ్రహ్మదేవుడు చెప్తాడు ఏమని, నీ కాలంలో అందరూ కూడా నీకు నచ్చినట్లే ప్రవర్తిస్తారా బాబు, వీళ్ళు కలియుగం గురించి ఆ ప్రజలంతా నీకు తగ్గ వాళ్ళే ఉంటారు. వారి మీద నీ ప్రతాపం చూపించి వారిని మరింత భ్రష్టు పట్టించేయి పో.
కానీ ఎప్పుడైనా ఎక్కడైనా ఒకరిద్దరు ఒకరిద్దరు పుణ్యాత్ములు ఉంటారు, అటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం హింసించకుండా నువ్వు సహకరించు అని చెప్పాడు. అప్పుడు కలిపురుషుడు అంటాడు, ఓ బ్రహ్మదేవా, ఏమిటి స్వామి నువ్వు, నా స్వభావమే దుష్ట స్వభావం, అందరినీ చెడగొట్టడం చెడదొబ్బడమే నాకు ఇది, కనుక దుర్మార్గులనే కానీ సన్మార్గులనే నేనేం చేస్తాను చెప్పు, నాకు ఎందుకు వాళ్ళతో నాకు పని అంటాడు. బ్రహ్మదేవుడు ఏం చెప్తాడు, మంచితనం కలిగి ఉండి మంచిగా ప్రవర్తించే వారందరూ నీకు శత్రువులు, పాపిష్టి వాళ్ళంతా నీకు ఫ్రెండ్స్, మిత్రులు. అందువలన పాప పుణ్యాల విరోధం ఎప్పుడూ తప్పదనైనా ఉంటుంది. అతి పుణ్యవంతులు నిన్ను గెలుస్తారనేది నిజమే, కానీ ప్రజల్లో అతి పుణ్యవంతులు చాలా తక్కువ మంది ఉంటారు. వన్ పర్సెంట్ కూడా ఉంటారు, zero point zero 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 one percent ఉంటారు. ఎక్కడైనా ఒకరో ఇద్దరో నీ విజృంభణని సవాలు చేయగలిగినటువంటి వివేకవంతులు కూడా ఉంటారు, తెలివైన వాళ్ళు. వారు నీ పరీక్షలన్నింటినీ కూడా తట్టుకొని నిలబడవచ్చు. వారు తప్ప మిగిలిన వారందరూ ఏదో ఒక సమయంలో నీకు వశమైపోతారు. తర్వాత ఎవరైతే నీ వల్ల ఎదురయ్యేటటువంటి కష్ట నష్టాలు భరించలేక బాధలు పడతారో వారంతా నీకు లొంగిపోతారు. కనుక నీ కలియుగంలో నీ మాట విని నువ్వు చెప్పినట్లు చేసేవారికి మోక్షం సిద్ధించే అవకాశం లేదు. నీ ట్రాప్లో పడిపోయిన వాళ్ళకి మోక్షం రాదు. కామక్రోధాలతో కొట్టుకుపోవడమే. మనుషులు మనుషులు రిలేషన్స్ పెట్టుకొని అక్కడే కుటుంబాలు, నా పెళ్ళం, నా పిల్లలు, నా స్వార్థం, నా సంసారం అనుకునే వాళ్ళంతా అక్కడే ఉండిపోతారు. నువ్వు చెప్పి నీ నువ్వు ఇష్టం వచ్చినట్టు ఆడేసుకో, వాళ్ళకి ఎలాగో మోక్షం ఎన్ని జన్మలకి రాదు అని చెప్తాడు. వెంటనే కలికి కొంచెం ధైర్యం వచ్చింది, అమ్మయ్య నా మాటలు కూడా వినేటటువంటి వాళ్ళు ఉన్నారనమాట అయితే అని వచ్చి ఆ ధైర్యానికి తోడుగా ఇంకొక డౌట్ వచ్చింది మళ్ళీ ఆయనకి, అనుమానం. దాన్ని నివృత్తి చేసుకోవడానికి, ప్రభు సాధుజనుల్ని అంతరంగం ఎలా ఉంటుందో కొంచెం చెప్పండి బాబు, ఆడికి వెళ్తాను. మంచోళ్ళు ఎవరో, సాధువులు అంటే ఎవరు? సాధువులు అంటే కాషాయ బట్టలు వేసుకున్న దొంగ సాధువులు కాదు, నిజమైన ఇక్కడ ఏ డ్రెస్లో ఉన్నా భగవద్జ్ఞానం కలిగి శాంత స్వభావంతో ధర్మపరాయణత ఉండి పుణ్యాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళని సాధువులు అంటారు. వాళ్ళు ఎవరు అండి అని చెప్తే, లోభం లేని సజ్జనులు ధైర్యంతో అంతరంగంలో స్ఫటికమైన బుద్ధి కలిగి ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలా, నిర్భవటంగా మాట్లాడాలా, అవతలవాడు తప్పు చేస్తుంటే నువ్వు తప్పు చేస్తున్నావని తిట్టగలిగే దమ్ము గురువుకు ఉండాలా, ఇతరుల శ్రేయస్సును కోరుకోవాలా, సమాజ శ్రేయస్సును. అందుకే కదా శ్రీకృష్ణుడు భీష్మ ద్రోణ కృపాచార్య కర్ణుణ్ణి లేపేస్తాడు. ఎందుకు అశ్వత్థామల్ని? ఎందుకని? వాళ్ళు వాళ్ళ కుటుంబం, వాళ్ళ హస్తినాపురం, వాళ్ళ చుట్టాలని వాళ్ళకి సేవలు చేసుకున్నారు కానీ ధర్మరక్షణ కోసం చేయలేదు. అందువలన ధర్మరక్షణ చేసినటువంటి వాళ్ళు పాండవులు కాబట్టి ఆ పాండవులకి చక్కగా ఆయన ధర్మపక్షపాతి కృష్ణుడు కాబట్టి ఆయన పాండవుల్ని చక్కగా రక్షించాడు. అంతేగాని ఎప్పుడు మనదోలోనే ఉంటారు. కర్ణుణ్ణి పొగిడేవాళ్ళు, భీష్ముడిని పొగిడేవాళ్ళు, ఆ తర్వాత ద్రోణుణ్ణి పొగిడేవాళ్ళు, ఏదో పెద్ద వీళ్ళేదో మంచివాళ్ళలాగా ఈ జనం పొగిడేవాళ్ళు కూడా కృష్ణ కర్ణుడి పార్టీ అంటే రావణాసురుడిని పూజించేవాళ్ళు, రావణాసురుడిని పూజ పెళ్ళాలని ఎత్తుకెళ్ళిపోయినటువంటి రావణాసురుడిని మంచివాడని దేవుడిని పూజ చేసేవాళ్ళు, ఇలా రకరకాలు ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా నరకానికే వెళ్ళిపోతారు, అందులో డౌటే లేదు. ఎవరైతే పాండవుల పార్టీలో ఉండి ఎత్ర యోగేశ్వరో కృష్ణో తత్ర పార్థో ధనుర్ధరః, ఎక్కడైతే కృష్ణార్జునులు ఉంటారో అక్కడ మాత్రమే విజయలక్ష్మి చేతులు కట్టుకుని ఉంటుంది.
అలా వీళ్ళంతా కూడా స్వచ్ఛంగా ఉంటారన్నమాట మనస్సు. ఏ దోషాలు కూడా వీళ్ళని అంటావు. హరిహరులను వీళ్ళు పూజ చేస్తారు, కాశీ లాంటి పుణ్యక్షేత్రాలు నివసిస్తారు, గురువుల్ని ఎప్పుడు కూడా నిరంతరం సేవిస్తూ ఉంటారు. ఇది కావాలా గురువు గురువు గురువు. మీ చిన్నప్పుడు చదువుకున్న మాస్టర్లను కలవాలి, వాళ్ళకి బట్టలు పెట్టాలి, వాళ్ళకి పళ్ళు పెట్టాలి. చిన్నప్పుడు చదువులు చెప్పారు కదా, మనం అయిపోయింది కదా అని మనం స్కూల్ ముఖమే చూడం, ఇంకా మాస్టర్ల ముఖమే ఏం చూస్తాం. వాళ్ళకి పళ్ళు ఏం పెడతాం మనం, బట్టలు ఏం పెడతాం, అయిపోతే పెడితే పది రూపాయలు అయిపోద్ది, బట్టలు పెడితే ఒక వంద రూపాయలు అయిపోద్ది అనుకునే కలియుగ ప్రజలు ఉంటారు అని చెప్తాడు. మరి వారికి నీ దోషం అంటదు ఎవరైతే గురువుల్ని నిరంతరం సేవిస్తూ ఉంటారో. తల్లిదండ్రులను సేవించే వారికి, బ్రాహ్మణులకి, కపిల ధేనువులకి, తర్వాత గాయత్రీదేవిని జపించేటటువంటి గాయత్రి మంత్రం, గాయత్రి మంత్రం జపించకూడదని ఈ మహానుభావులంతా ప్రచారం చేస్తూ ఉంటారు. గాయత్రీదేవిని జపించాల ప్రతి ఒక్కడు, కులంతో సంబంధం లేదు, స్త్రీతో పురుషుడనే భేదం లేదు. అలాగా నీకు వాళ్ళ అటువంటి వాళ్ళకి నీ దోషం అంటదు. వైష్ణవులు లేదా శైవులు ఎవరైతే తులసీదేవిని పూజ చేసే వాళ్ళు ఉంటారో నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అలాగే శ్రీ గురుదేవుల యొక్క సేవకులు, పురాణ శ్రవణం చేసేవారు, ధర్మపరాయణుల్ని ఏమీ చేయొద్దు. ముఖ్యంగా గురుభక్తుల వైపు అస్సలు తలతిప్పి చూడకు. ఇది వార్నింగ్ నీకు. దత్తాత్రేయ స్వామివారి యొక్క భక్తులను కనుక నువ్వు చూస్తే తోలు తీసేస్తాడు దత్తాత్రేయుడు అని క్లియర్గా చెప్తాడు. ఈ సజ్జనులందరికీ నీ సేవలు అందించు అని చెప్పి పో అన్నాడు. అప్పుడు ఇంకో డౌట్ వచ్చింది దీనికి. బ్రహ్మదేవ, ఆ గురు స్వభావ ప్రభావాలను గురించి తెలియజేయండి, గురు శబ్దం అంటే ఏంటి, ఎలా ఉంటుందో తెలుసుకుంటాను అంటే అది నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. శుభమస్తు.